ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు సేవకుల్ని ఎక్కడ పట్టుకోవాలని బయటవారు కాదండి ఆలోచన చేస్తాం. సంఘానికి వచ్చేవాళ్ళే సేవకుల్ని అన్యజనులకి, మనుషులకి అప్పగిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి బైబిల్లో ఉన్న దేవుని జ్ఞానం అర్థం అవ్వలేదండి. దేవుని జ్ఞానం, బైబిల్లో ఉన్న దేవుని జ్ఞానం అర్థమైతే ఎప్పుడూ కూడా వారికి జ్ఞానం నేర్పే సేవకుల విషయంలో వారు మాట్లాడేవారుగా ఉండరు. ఏమంటే వాక్యం చెప్పేటప్పుడు నాతో ఈయన, నేను ఇలా ఉన్నాను గనుక, నేను ఇలా ఉన్నాను గనుక ఈయన నా గురించే మాట్లాడుతున్నాడని చాలామంది అనుకుంటారండి సేవకుల్ని. అలా మీరు అనుకోకూడదండి. ఎందుకు అనుకోకూడదు అంటున్నానంటే, వాక్యము ఒక అద్దం లాంటిదండి. అద్దం ముందు మనం నిలబడ్డాం అనుకోండి, మన ముఖం ఎలా ఉందో అద్దం చూపిస్తూ ఉంటుంది మనకి, మనం ఎలా ఉన్నాం అనేది. అలాగే వాక్యం మనతో మాట్లాడేటప్పుడు మనం ఎలా ఉన్నాం, మన జీవితాలు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉంటే బాగుపడతాం, మనం ఎలా ఉంటే ఆశీర్వదింపబడతాం, మనం ఎలా ఉంటే దీవింపబడతాం. అది పరసంబంధమైన ఆశీర్వాదం, భూ సంబంధమైన ఆశీర్వాదం. దేవుడు అందరినీ ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆశీర్వదించాలనుకుంటే ఈరోజు సాటి ఈయనకి జ్ఞానం నేర్పే ఒక దైవ సేవకుణ్ణే గౌరవించలేనప్పుడు కనిపించలేని దేవుణ్ణి ప్రేమిస్తున్నాడంటే మనం ఎలా ఆలోచిస్తామండి, ఎలా నమ్మాలి? కనుక ముందు ఈయన కోసం ప్రార్థన చేసే సేవకురాల్ని, సేవకుణ్ణి, సంఘాన్ని, సంఘానికి శిరసైన క్రీస్తుని గౌరవించాలి. అన్యజనులకు అప్పగించేలా ఉండకూడదు. ఈరోజు ఆ సంఘంలో జరుగుతున్న సందర్భాలన్నీ బయటి వారికి ఎలా తెలుస్తున్నాయి? ఎందుకు వాళ్ళు మాట్లాడుతున్నారు ఒక సేవకుని గురించి అంటే సంఘంలోనే ఉన్నారన్నమాట ఇలాంటి వారు. కనుక వాళ్ళు ఎలాంటి వారని రాస్తూ ఆ లేఖనం సెలవిస్తుందంటే వాళ్ళు భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు ఈరోజు అని వాక్యం సెలవిస్తుందండి. కనుక మీ సంఘంలో ఎలాంటి వాళ్ళు ఉన్నారా? మీ సంఘం దీవించబడతలేదు, మీ సంఘం పరసంబంధంగా భూ సంబంధంగా ఆశీర్వదింపబడతలేదంటే ఆ సంఘంలో క్రీస్తు లేడు, క్రీస్తు ప్రేమ లేదు. క్రీస్తు ప్రేమ ఆ సంఘంలో ఉంటే తన్నెంత ప్రేమించుకుంటున్నాడో ఇతరులను కూడా అంత ప్రేమిస్తాడు. అలాంటి ప్రేమ మన సంఘాల్లో ఉండాలి. కనుక అపొస్తలుడైన పౌలు గారు రాస్తూ కొరింథీ సంఘానికి కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ మళ్ళీ ఫిల్టర్ చేసాడు. ఈ మూడిట్లో శ్రేష్టమైనది ప్రేమ. అంటే మనల్ని ప్రేమించుకుంటున్నాం, మన సంఘంలో ఉన్న దైవ సేవకుణ్ణి, సేవకురాల్ని, విశ్వాసుల్ని అందరినీ ప్రేమించాలి. మనం ఇక్కడే కలిసి ఉన్నప్పుడు మనం దేవుడి దగ్గర ఆ పరలోకంలో ఎలా కలిసి ఉండగలుగుతామండి? ఆలోచించండి. మరి పరలోకంలో మనం అందరం ఒక కుటుంబంగా కలిసి ఉండాలంటే భూమి మీద ఈ ఒక్క సహవాసంలో, ఈ యొక్క మార్గంలో, సత్యంలో, జీవంలో, ఈ విశ్వాసంలో మనం చక్కగా క్రీస్తు తోటి పనివారిగా చక్కగా మనం అంతా కలిసి ఉంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అన్నాడు. అక్కడ ఏముంటుందో తెలుసండి? శాశ్వత జీవం. ఒకరినొకరు నిందించుకుంటాం, ఒకరినొకరు తేడాగా మాట్లాడుకుంటాం, ఒకరినొకరు అబద్ధంగా చెడ్డ మాటలు పలుకుతూ ఉండదండి. అక్కడ ఆశీర్వాదం, శాశ్వత జీవం. ఇతను నా తమ్ముడు, ఇతను నా చెల్లి, ఇతను నా కుటుంబం, ఇది దైవ కుటుంబం, ఇది క్రీస్తు రక్తం ద్వారా దేవునిలోనికి వచ్చిన సంఘం అనే విధానంలో మనం ఉన్నప్పుడు, మన సంఘానికి శిరస్సుగా ప్రభు ఉన్నప్పుడు మన జీవితాలు ఎంతో బాగుంటాయండి. అందుకే చాలామంది సామెతలు చెప్తూ ఉంటారు, రాజే నా భర్త అయినప్పుడు నాకు లోటేంటి అని ఒక సామెత చెప్తూ ఉంటారు. అలాగే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు మన సంఘానికి శిరస్సుగా ఉన్నారనుకోండి, మన సంఘానికి లోటే ఉంటుంది, మన కుటుంబాలకి లోటే ఉంటుంది, మన జీవితాలు ఆయన అన్ని చూసుకుంటారు కదా. అలా చూసుకునే సంఘంగా మన సంఘం ఉండాలి అంటే మన సంఘానికి శిరస్సుగా ప్రభు ఉండేలాగా మనం అందరం ఆయన కోసం, ఆయన విధానం కోసం ప్రార్థన చేసుకుని అటువంటి జీవితాలు మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్.